శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నవమో అధ్యాయః. ఉపాసక ఇంతవరకు ఉపాసకులలో ఉండు భేదములు చెప్పబడినవి. ఇప్పుడు ఉపాసనాయోగ్యుడైన పరమ పురుషుని మహత్యమును, జ్ఞానుల విశేషమును చెప్పి భక్తి రూపమైన ఉపాసనా స్వరూపమును చెప్పుచున్నాడు. భగవానుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, అర్జున, నీవు అసూయ లేనివాడివి, పరుల దోషముల నిన్ను స్వభావము లేనివాడివి. అట్టి నీకు మిక్కిలి రహస్యము విజ్ఞాన సహితము అయిన జ్ఞానమును తెలుపుచున్నాను. దీనిని తెలుసుకున్న తరువాత నీకు సమస్త శుభములు కలుగును. మిక్కిలి రహస్యమైన భక్తి రూప ఉపాసన అనే జ్ఞానాన్ని ఉపాసనకు సంబంధించిన గతి విశేషములతో నున్న జ్ఞాన సహితముగా అసూయారహితుడవైన నీకు చెప్పుచున్నాను. నాకు సంబంధించిన జ్ఞానము అన్య విషయములన్నింటికంటేనూ విలక్షణమైనది. అట్లే నా మహత్యము అనేక విధములుగా ఉండును. వీటిని నీవు విన్న తరువాత ఇది ఈ విధముగానే ఉండును అని భావించు నీకు ఈ జ్ఞానమును ఉపదేశించుచున్నాను. అనుష్ఠాన పర్యంతమున్న ఈ జ్ఞానమును పొందిన తరువాత నన్ను పొందుటకు అడ్డముగానున్న సమస్త అశుభములు నీకు తొలగిపోవును. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ జ్ఞానము విద్యలలో రహస్యమైన జ్ఞానములందును రాజు వంటిది. ఇంకనూ పరమ పవిత్రమైనది, ఉత్తమమైనది, ప్రత్యక్ష విషయములు కలది, ధర్మమయము, చాలా తేలికగా చేయుటకు వీలైనది, ఇంకా నాశనము లేనిది. రాజవిద్య అనగా విద్యలలో రాజు వంటిది, లేక రాజుల యొక్క విద్య అని కూడా అర్థం చెప్పుకొనవచ్చును. రాజులే మనస్సు విశాలముగను అగాధముగను ఉండును. కావున ఇది మహామనస్కులైన వారి విద్య. రాజగుహ్యం అనగా రహస్యమైన విషయములలో రాజు వంటిది, లేక మహామనస్కులైన రాజులు విషయమును రహస్యముగా ఉంచుదురు. కావున రాజులకు గుహ్యమైనది ఇది.
ఉత్తమం పవిత్రమనగా నన్ను పొందుటను వ్యతిరేకించు సమస్త పాపములను తొలగించునది అని అర్థము. ప్రత్యక్షావగమము అనగా ప్రత్యక్షభూతమైన విషయము గలది, అనగా భక్తి రూపమైన ఉపాసనచే ఉపాసింపబడు నేను వెంటనే ఉపాసించువానికి ప్రత్యక్షమగుదును. ఇంకా ఈ జ్ఞానము ధర్మముతో కూడియుండును, పరమ కళ్యాణ సాధనమైనది. ఇది స్వరూపము చేతనే నాకు మిక్కిలి ప్రియమైనది. కావున నా దర్శనము వెంటనే లభించును. అందువలన ఇది స్వయముగా పరమ కళ్యాణ రూపమైనప్పటికీ నిరతిశయ నిశ్రేయ స్వరూపమునైన అత్యంతిక మత్ప్రాప్తిని కలిగించును. అందువల్లనే సుఖముగా చేయుటకు వీలగును. పరమ కళ్యాణమగు ఈ జ్ఞానము వలన నిరతిశయ కళ్యాణ రూపుడనైన నన్ను తేలికగా పొందుటకు వీలగును. ఈ జ్ఞానము నాశనము లేనిది. మత్ప్రాప్తి కలిగిన పిమ్మట కూడా నశింపదు. ఇట్టి ఉపాసన చేయువానికి నా స్వరూపమును ఇచ్చినను ఇంకనూ అతనికి ఏమీయూ చేయలేకపోతినే అని అనుకొందును. అశ్రద్ధదానాః పురుషాః ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. అర్జున, ఈ ధర్మమున శ్రద్ధలేని వారికి నేను లభింపను. అందువలన వారు మృత్యురూపమైన సంసార కూపమున పడియుందురు. ఈ ఉపాసనా రూప ధర్మమునకు నా సంబంధము ఉండుటచే అది నాకు చాలా ప్రియమైనది. పరమ కళ్యాణ రూపమైన మత్ప్రాప్తికి అవినాశి అయిన ఉపాయము కూడా. దీనిని పొందుటకు అనుకూలమైన దశను పొంది శ్రద్ధతో అనుష్ఠానము చేయని వారు నన్ను పొందకుండగానే మృత్యురూపమైన సంసార చక్రమున పడుచున్నారు. శృణు తావత్ ప్రాప్యభూతస్య మమ అచింత్య మహిమానం. సమస్త ప్రాణులకు ప్రాప్యుడనైన నా యొక్క మహిమ గురించి వినుము. తరువాతి భాగంలో పరమాత్మ యొక్క మహిమను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ్.